Ram Talk తిరిగి స్వాగతం. నిరంకుశ వక్ఫ్ చట్టం. నిరంకుశమని చెప్పటానికి మొహాటం లేదు. ఎందుకనంటే అసలు ఒక ఆస్తిని వక్ఫ్ ఆస్తిగా ప్రకటించుకునే స్వీయ అధికారం ఆ వక్ఫ్ బోర్డుకు ఉందట. ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పే తుది తీర్పట, కోర్టులకు అధికారం లేదంట. ఇంతటి దారుణాతి దారుణమైనటువంటి చట్టం భారత పార్లమెంట్ చరిత్రలో ఎప్పుడూ లేదు. ఇది కాంగ్రెస్ గత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకిచ్చినటువంటి బహుమతి కరెక్ట్గా చెప్పాలంటే. ఇప్పుడు దీనికి నేను చెప్పాల్సిన పని లేదండి. ప్రస్తుతం జరుగుతుంది మునంబంలో, ఎక్కడైతే కేరళలో మత్స్యకారులు ప్రధానంగా క్రైస్తవులు నాలుగు వందల ఎకరాలకు పైగా వాళ్ళు ఎప్పటి నుంచో సాగు చేసుకుంటున్నటువంటి భూమిని వక్ఫ్ ఆస్తిగా ప్రకటించి ఇవాళ దానికోసం ఎన్ని తిప్పలు పడుతున్నారో వాళ్ళు నూట ఏడు రోజుల నుంచి నిరసన దీక్ష చేస్తూనే ఉన్నారు. వక్ఫ్ చట్టానికి సవరణలు ఎప్పుడు వస్తాయా అని ఆశగా ఎదురు చూస్తున్నారు. మునంబం పోరాటం ఎందుకు వాళ్ళు నిరసన దీక్ష చేయాల్సి వచ్చింది? దురదృష్టవశాత్తు కేరళలో ఉన్నటువంటి అధికార పక్షం, ప్రతిపక్షం, ఎల్డిఎఫ్ యూడిఎఫ్లు ఇద్దరూ నాటకాలాడు మునం నాటకాలాడి మునంబం రైతులకి నోట్లో మట్టి కొట్టారు. అందుకే వాళ్ళు కేంద్రం తీసుకొచ్చేటువంటి సవరణల కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. అసలు ఈ చట్టంలో ఇప్పుడు కొత్తగా ఏం తీసుకొస్తున్నారు అనేది ఇంతకుముందే ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఏమీ లేదు, ఇప్పుడు చట్టాన్ని మరింత ప్రజాస్వామ్యయుతంగా మారుస్తున్నారు. భారతీయ చట్టాలకు లోబడే వక్ఫ్ చట్టం ఉండే విధంగా సవరణలు తీసుకొస్తున్నారు. ప్రధానంగా జరుగుతున్నది పారదర్శకత తీసుకొస్తున్నారు వక్ఫ్ బోర్డు పని విధానంలో. ఎంటైర్ వక్ఫ్ ఆస్తులన్నీ కూడా ఒక సెంట్రల్ పోర్టల్లో డేటాబేస్ తయారు చేసేసి కొత్తగా ఆస్తులు ఏది జరగాలన్నా కూడా దాంట్లో ఆటోమేటిక్గా రిఫ్లెక్ట్ అయ్యే పద్ధతిలో తీసుకొస్తున్నారు. ఇప్పటి వరకు లేనటువంటి ఈ అప్పీల్ ప్రొవిజన్ని హైకోర్టుకు తొంభై రోజుల లోపల అప్పీల్ చేసుకునే ప్రొవిజన్ తీసుకొస్తున్నారు. అట్లానే మహిళలకి వక్ఫ్ బోర్డుల్లో, కేంద్ర వక్ఫ్ సెంట్రల్ కౌన్సిల్లో రెండిట్లో కూడా స్థానం కల్పించబోతున్నారు. అలానే ఒక్క సున్నీలకే కాకుండా షియాలకు, బొహ్రాలకు, అగాఖానీలకు, అట్లానే ముస్లింలో వెనకబడిన వర్గాలకు కూడా ప్రాతినిధ్యం ఇవ్వబోతున్నారు. సో ఇది మొత్తం కూడా ఓవరాల్గా చెప్పాల్సంటే నేను చెప్పింది పారదర్శకంగా, ప్రజాస్వామ్యయుతంగా, భారతీయ చట్టాలకు లోబడి జరుగుతుంది ఇదండి. ఇప్పుడు దీనికి ఈ ఈ దీనికి అసలు ప్రజల నుంచి వచ్చిన స్పందన అద్భుతమైనటువంటి స్పందన. తొంభై రెండు పాయింట్ రెండు ఎనిమిది లక్షల ఈమెయిల్లు వచ్చినాయి. నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల ఫిజికల్గా వినతులు వచ్చినాయి. ఇక జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏదైతే జరిగిందో, ఎందుకంటే ప్రతిపక్షాలు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఎన్నో నాటకాలు ఆడాయి. మోడీ ప్రభుత్వం ఏకపక్షంగా దీన్ని ఆమోదించేటట్టయితే గొడవ చేయటానికి, దేశం మొత్తం కూడా అల్లకల్లోలం సృష్టించడానికి కుట్రలు పన్నాయి. కానీ మోడీ చాలా తెలివిగా తనంతట తానే జేపీసీని అపాయింట్ చేశాడు. ఆగస్టు తొమ్మిదిన జేపీ జే ఇరవై ఇరవై నాలుగు జేపీసీని అనౌన్స్ చేయటం, ఇరవై రెండు ఆగస్టున మొట్టమొదటి జేపీసీ సమావేశం జరిగింది. నిన్నటి వరకు ముప్పై ఐదు సమావేశాలు జరిగినాయి. ఈరోజు జరిగిన సమావేశం ముప్పై ఆరవ సమావేశం. ఎన్నో గంటలు సుదీర్ఘ చర్చలు జరిగాయి. దాదాపుగా ఇరవై ఐదు రాష్ట్ర వక్ఫ్ బోర్డులతోటి మాట్లాడటం జరిగింది. పదిహేను మంది ప్రభుత్వ ప్రతినిధులతో మాట్లాడటం జరిగింది. ఐదు మైనారిటీ కమిషన్లు సాక్షులుగా విచారణ జరపటం జరిగింది. అసలు ఇంత విస్తృత చర్చలు, ఇంత ప్రజాస్వామ్యయుత చర్చలు ఇటీవల కాలంలో ఏ ఒక్క చట్టానికి కూడా, చట్టం విషయంలో కూడా జరగల. కాబట్టి ప్రతిపక్షాలకి మాట్లాడటానికి ఏం లేదు ఇక్కడ. మోడీ ఎటువంటి అవకాశం ఇవ్వాల, వాళ్ళు అడగక ముందే తనే జేపీసీని కాన్స్టిట్యూట్ చేశాడు. అది కూడా పోయిన పార్లమెంట్ కల్లా ముందు నివేదిక వచ్చేసి పాస్ చేస్తుంది అనుకుంటే కాదు, వాళ్ళు గొడవ చేస్తే మళ్ళా టైం ఇచ్చాడు. సో మాట్లాడటానికి ఇంకేం లేదు. అందుకని ఈరోజు జరిగినటువంటి మా జేపీసీ మీటింగ్లో మళ్ళీ కొత్త నాటకానికి తెరదీశారు. సవరణలు మీరు ఎవరైనా పెట్టచ్చు, అధికార పక్షం సవరణలు పెట్టింది. పద్నాలుగు సవరణలు ఎన్డీఏ తరఫున ఉన్నటువంటి వాళ్ళే పెట్టారు జేపీసీలో. నలభై నాలుగు సవరణలు మీరు పెట్టారు. మీరు పెట్టిన సవరణలు వీగిపోయినాయి. మళ్ళీ చర్చలు అంటే చర్చలు ఎన్నాళ్ళని జరిపారు కదా. అంత నాటకాలు, బహానాలు.
అంటే ఇందుట్లో ఏం లేదండి. ఇప్పుడు ఒవైసీ ఎక్కడ ముస్లింల తరఫున మాట్లాడతాడని వా ఆయన కన్నా ఎక్కువగా మాట్లాడలేనటువంటి తహతహ ప్రతిపక్షాలది. ఒక విధంగా ఒవైసీ నీడలోనే వీళ్ళ ఎత్తుగడలు ఉన్నాయి. ఒవైసీని నేపథ్యం ఒవైసీని దృష్టిలో పెట్టుకొని ఒవైసీ వీళ్ళు కలిసి ఆడినటువంటి నాటకాలు ఇవన్నీ కూడా ప్రజలు సునిశ్చితంగా గమనిస్తున్నారు. అంత తెలివి తక్కువగా ఏమి లేదు. ఎందుకంటే ఓటు బ్యాంకు రాజకీయాలకి దాసోహం అయిపోయినటువంటి ప్రతిపక్షాలు. ప్రభుత్వం ఎక్కడా తొందరపడలేదు, సంయమనం పాటించింది. చివరికి ఇప్పుడు వీళ్ళు పెట్టిన సవరణలు వీగిపోయినాయి. మొత్తం తుది సవరణలు, తుది చర్చలు అయిపోయినాయి. ఇవాళ తోటి పదహారు మంది సవరణలకు అనుకూలంగా ఓటేశారు సవరణ బిల్లుకి, పది మంది వ్యతిరేకంగా ఓటేశారు. తుది నివేదిక ఇరవై తొమ్మిదవ తేదీ ఫైనల్ మీటింగ్ జేపీసీ జరగబోతుంది. ఆ మీటింగ్లో ఆమోదించి ఈ నెల చివరి లోపే లోక్సభ స్పీకర్కి జేపీసీ నివేదికను కూడా అందించబోతున్నారు. అంటే అతి త్వరలో ఈ నిరంకుశ చట్టానికి చేసినటువంటి సవరణలు పార్లమెంటు ఆమోదానికి నోచుకోబోతున్నాయి. త్వరలో ఈ నిరంకుశ చట్టం నుంచి విముక్తి కలగబోతుంది. మునంబం లాంటి రైతుల నిరసన దీక్షలకు దీక్షలకు న్యాయం జరగబోతా ఉంది. భారతీయ చట్టాలు భారతీయ చట్టాలు అన్నిటికన్నా ఉన్నతమైనవి అని మరొకసారి రుజువు చేయబోతా ఉంది. నాకు తెలిసి ఒక అంచనా ప్రకారంగా ఈ పార్లమెంటు సమావేశాల్లోనే Waqf Bill సవరణ బిల్లు ఆమోదం పొందే అవకాశం ఉంది. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.